హాయ్ ఫ్రెండ్స్, నేను పల్లెటూరు స్టైల్లో అమ్మమ్మలు తయారు చేసే పద్ధతిలో చేపల పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాము. ఫస్ట్ ఆయిల్ పోసుకొని తాలింపు దినుసులు వేసుకొని కరివేపాకు వేసుకొని వేయించుకొని పచ్చిమిర్చి వేసుకొని ఆనియన్స్ వేసి బాగా వేయించుకోవాలి. నెక్స్ట్ టమోటాస్ కట్ చేసుకొని వేసేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చి వాసన పోయిందాక బాగా వేయించుకోవాలి. చూడండి, బాగా వేగిపోయాయి. నెక్స్ట్ పసుపు వేసుకోవాలండి. ధనియాల పొడి, కారం సరిపడినంత వేసుకోవాలి. సాల్ట్ కూడా సరిపడినంత వేసుకోవాలి. అంత బాగా వేయించుకొని పులుసు పోసేయాలండి. పులుసు పోసాక ఒకసారి మొత్తం కలుపుకొని వాటర్ పోసుకోవాలి. కొంచెం ఉడికాక మనం కడిగి పెట్టుకున్న ఫిషెస్ని ముక్కల్ని వేసేసేయాలి. కొంచెం ఉడికాక మామిడికాయని తీసుకొని, అదే కదండి టేస్ట్ చాలా బాగుంటుంది. మామిడికాయని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పులుసులో వేసేసుకోవాలి. చేపల పులుసు చూస్తే అందరికీ నోరూరిపోతుంది. ఎందుకో మరి చేపల పులుసు అంటే అందరికీ అపారమైన ప్రేమ. నాకైతే చాలా ఇష్టము. లాస్ట్ అండ్ ఫైనల్ మెంతుల పొడి వేసేసుకోవాలండి. అంతేనండి, బాయ్.